నమస్తే అండి, welcome back to our channel Journey with Sai all tips. రోజు కూడా అండి మన ఛానల్లో మన వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పరిహారాలు చేస్తూ ఉన్నామండి. ఈ రోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, డబ్బు అనేది చాలా వరకు కూడా ఈ రోజుల్లో ఒక ముఖ్యమైన ఒక విషయంగా మారిపోయిందండి. అటువంటి డబ్బు గురించి ఎంతోమంది ఎన్నో రకాలుగా కష్టపడుతూ ఉన్నారు. అందువల్ల ఎవరికైనా సరే ఒక అర్జెంటుగా కొంత డబ్బు కావాలి మనకి, తెల్లవారేసరికి ఈ అమౌంట్ కనుక రెడీ చేయలేకపోతే కనుక మనం చాలా వరకు కూడా ఇబ్బందుల్లో పడాలి అని భయపడుతూ ఉండేవాళ్ళు ఎంతోమంది ఉంటారండి. అంటే అప్పుల బాధల నుంచి తప్పించుకోవాలి అని అనుకునేవాళ్ళు, అప్పుల వాళ్ళు తెల్లవారేసరికి వస్తారు, వాళ్ళకి పలానా అమౌంట్ ఇస్తారు, టైం ఇస్తారు, మనకి పలానా అమౌంట్ ఇవ్వాల్సి వస్తుంది. అలా అటువంటి సమయంలో మన చేతుల్లో డబ్బులు రెడీ అవ్వకపోతే కనుక భయపడుతూ టెన్షన్ పడుతూ చాలా వరకు కూడా అండి ఎంతోమంది అయ్యో మన అప్పుల బాధలను తట్టుకోలేక సూసైడ్ చేసుకోవాలి, చనిపోతే బాగుంటుందేమో అని అనుకుంటారండి. అదొక్కటే మార్గం కాదు, అన్నిటికీ కూడా భగవంతుడిని నమ్ముకొని మనం చేయవలసిన కొన్ని విషయాలు ఉన్నాయండి, అవన్నీ కూడా చేయొచ్చు. అంతేకాకుండా మీరు ఏదైనా సరే అప్పు అనేది ఫస్ట్ ఇది ముఖ్యమా కాదా అని అనుకొని అప్పు చేయడానికైనా సరే మనం ఆలోచించాలండి. అప్పు అనే మటుకే కాకుండా కష్టపడే వాళ్ళు కూడా ఎంతమంది ఉన్నారు అంటే డబ్బు సమయానికి అందక, అంటే తగిన జీతాలు మనకి టైంకి రాక కష్టపడిన దానికి ప్రతిఫలం అనేది పొందని వాళ్ళు కూడా ఎంతోమంది ఉన్నారు. అలాంటి వాళ్ళందరి కోసము కూడా అండి ఈ వీడియో చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇంకా చాలా ఈజీ అయిన పరిహారం కూడా ఇది. ఇంతకుముందు కూడా మనం ఒక పరిహారాన్ని చూసామండి ఈ మనీ పరంగా, అది చాలా బాగా పనిచేసిందక్క మీరు అని అన్నారు. అంటే అండి ఈరోజు మనం ఒక విషయాన్ని రాసి మనం పంచదార డబ్బాలో పెట్టబోతున్నాం అనమాట. అలా చేస్తే గనక నిజంగా అర్జెంటుగా ఎవరికైతే మనీ అవసరమవుతుందో వాళ్ళకి తెల్లవారేసరికి ఏర్పాటు అవ్వడం అనేది మీరు గమనించగలుగుతారు. ఇంకా ఆ పరిహారం ఏంటి, ఎలా చేయాలి అనేది కూడా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్లే ముందు మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. సాధారణంగా అండి ఇలాంటి వీడియోస్ అన్నీ కూడా అమ్మవారి గురించి ఎప్పుడైతే పరిచయం చేశామో అలాంటి వీడియోస్ మట్టుకే కాకుండా ఇలాగా మనీ పరంగా సంబంధించిన విషయాలు కూడా అందరికీ అండి. మనీ అనేది ఎవరికీ అవసరం లేకుండా ఉండదు, కష్టాలు అనేవి లేకుండా లేవు. కాబట్టి అర్జెంటుగా మనీ అనేది నాకు 1000 రూపాయలు కావాల్సిన వాళ్ళు ఉంటారు, 2000 కావాల్సిన వాళ్ళు ఉంటారు, ఏ 10,000 10 లక్షలు కావాల్సిన వాళ్ళు కూడా ఉంటారు. మీకు ఎంతైతే అంటే వాళ్ళ స్తోమతను బట్టి మనకి మనీ అనేది అవసరమవుతూ ఉంటుంది. అలాంటి ఒక అవసరాన్ని నుంచి మనం తప్పించుకోవాలి అని అంటే కనుక మీరు ఈ రోజైనా సరే, ఈ రోజు రాత్రైనా చేయొచ్చు, ఏ రోజైనా సరే ఈ పరిహారాన్ని చేయొచ్చు. ఇంకా ఆ పరిహారం ఏంటని తెలుసుకోవడానికి ముందుగా ఒక చిన్న కమెంట్ మీకు చూపిస్తానండి, అదేంటో చూడండి ఫ్రెండ్స్. అక్క నాకు నిజంగా ఒక చిన్న పనులకి అంటే వాళ్ళకి ఇంట్లో అవసరమైన చిన్న పనులకి కూడా అవసరం అని చెప్పేసి నేను వజ్రఘోషం అనే మంత్రాన్ని నేను అనుకున్నానక్క, నాకు చాలా బాగా పనిచేసింది అని చెప్పి ఒక ఆవిడ, ఒక భక్తురాలు మనకు పంపించారండి. నిజంగా అండి వజ్రఘోషం అనే మంత్రం డబ్బు పరంగా కానివ్వండి, ఆరోగ్యపరంగా కానివ్వండి, నిజంగా అక్క సంతాన భాగ్యం కలగాలి అని అంటే కనుక ఏం చేయాలి, మాకు పాజిటివ్ రిజల్ట్ రావాలక్క అని అడుగుతూ ఉన్నారండి. మనం ఒక్కొక్క దానికి ఒక్కొక్క పరిహారం అనేది విడిగా చేయాల్సిన అవసరం అనేది ఏమీ లేదు. అమ్మవారిని నమ్ముకొని మనం ఏ పరిహారం చేసినా కూడా ఖచ్చితంగా జరుగుతుందన్నమాట. ఆ పరిహారం ఏంటో తెలుసుకోవడానికి ముందుగా ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్టుగా జరుగుతుందండి. మా సమస్యలు కూడా ఎన్నో పరిష్కరించుకున్నాము. మీరు కూడా సమస్యలు ఉంటేనే ఈ గురువు గారికి కాల్ చేసి సమస్యల్లో ఉన్నాము స్వామి, పరిష్కారం చెప్పండి దయచేసి అని చెప్పి గురువుగారిని మీరు ఒకసారి కాంటాక్ట్ అవ్వగలరు. ఎటువంటి సమస్యనైనా సరే ఖచ్చితంగా పరిష్కారం చేస్తారు. అంతేకాకుండా స్త్రీ పురుష వశీకరణ ప్రత్యేకంగా చేస్తారు. నమ్మకంతో ఈ గురువు గారికి ఒకసారి కాల్ చేయండి. ఆయన పేరు కోయరాజు సుబ్రహ్మణ్యం రాజు గారు. ఆయన ఫోన్ నెంబర్ అండి 6303087995. చూడండి ఫ్రెండ్స్, మీరు ఈ పరిహారం చేయటానికి మీరు ఏం చేస్తారనంటే రాత్రిపూట ఈ పరిహారం చేసుకోండి ఫ్రెండ్స్. నిజంగా పడుకోవడానికి ముందుగా మీకు ఎంతైతే అమౌంట్ అవసరం అవుతుందో ఆ అమౌంట్ కోసం అర్జెంటుగా కావాలక్క ఈరోజు తెల్లవారేసరికి అమౌంట్ దొరకకపోతే నాకు కష్టం అని అనుకునే వాళ్ళు నిజంగా అండి ఒక చిన్న వైట్ కలర్ పేపర్ తీసుకోండి. వైట్ కలర్ పేపరే తీసుకోవాలండి. రూల్డ్ అయితే రూల్డ్ కంటే మనకి ఆ వైట్ కలర్ పేపర్ అయితే చాలా వరకు కూడా వెంటనే రిజల్ట్ మనకు కనిపిస్తుంది. అందువల్ల అలాంటి ఒక వైట్ కలర్ పేపర్ తీసుకొని మీరు ఒక రెడ్ కలర్ పెన్నుతో మీరు ఇప్పుడు నేను చెప్పే విధంగా ఆ పేపర్లో రాయాలండి. ఏం రాయబోతున్నాము అని అంటే కనుక అమ్మవారి బీజాక్షరం అండి. మీ అందరికీ కూడా తెలుసు, ఇంతకుముందు కూడా మనం రాసాము. అలాంటి ఒక బీజాక్షరం ఏంటి అని అంటే ఓం శ్రీం అనే బీజాక్షరాన్ని రాసి పైన మీరు ఒక రెడ్ కలర్ పెన్ను కానీ లేదంటే గ్రీన్ కానీ రాసుకోండి ఫ్రెండ్స్. పైన ఓం శ్రీం అనే బీజాక్షరాన్ని రాసి ఆ తర్వాత మీకు ఎంత అమౌంట్ అయినా సరే, మీకు ఒక 5 lakhs కావచ్చు, 10 lakhs కావచ్చు, లేదంటే ఒక 5,000 కావచ్చు, ఎమర్జెన్సీగా నాకు ఈ అమౌంట్ కావాలి తెల్లవారేసరికి అని అనుకొని గట్టి సంకల్పంతో అమ్మవారిని తలుచుకుంటూ ఓం శ్రీం ఓం శ్రీం అనే మంత్రం అండి. నిజంగా మనీ పరంగా ఉండే కష్టాల నుంచి మనల్ని బయటపడవేయడానికి ఈ మంత్రం చాలా బాగా ఉపయోగపడుతుంది. అందువల్ల ఓం శ్రీం అనుకోండి. మీకు వీలైతే వజ్రఘోషం అనే మంత్రాన్ని కూడా మీరు అనుకోవచ్చు. అలా అనుకొని కింద మీకు కావాల్సిన అమౌంట్ని 10 lakhs, 5 lakhs, ఒక 2 lakhs, మీకు ఎంతైతే అంత అమౌంట్ రాసి ఆ పేపర్ని చక్కగా మడత పెట్టి 4 మడతలుగా పెట్టి మీరు వంటగదిలో ఉన్న పంచదార డబ్బాలో పెట్టండి ఫ్రెండ్స్. నిజంగా ఇంతకుముందు కూడా అక్క 777 అనే నెంబర్ని మీరు ఒక పంచమి తిథి రోజున చేయమన్నారక్క, నేను చేశాను, తెల్లవారేసరికి ఒక గుడ్ న్యూస్ వింటారని చెప్పారు. నిజంగా ఒక మంచి గుడ్ న్యూస్ మేము విన్నాము అని ఎంతోమంది మంచి రెస్పాన్స్ వచ్చిందండి మనకి. అలాగే ఈరోజు కూడా ఓం శ్రీం అనే బీజాక్షరాన్ని రాసి మీకు రావాల్సిన అమౌంట్ని, మీకు ఎంతైతే కావాలో అలాంటి ఒక అమౌంట్ని ఆ అమౌంట్ మన పేపర్లో రాసి ఆ పేపర్ని పంచదార డబ్బాలో పెట్టండి ఫ్రెండ్స్. పెట్టి మీరు అలాగే ఒక 3 రోజులు అలాగే ఉంచేసేయండి. మీకు ఎలాగో తెల్లవారేసరికి ఖచ్చితంగా ఒక మనీ అనేది ఏర్పాటు అవుతుంది. అయినా కూడా అండి మనీ ఏర్పాటు అయినా కూడా 3 డేస్ అనేది చక్కెర డబ్బాలోనే ఉంచితే ఇంకా కూడా మనీ పరంగా ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా ఉండడానికి స్ట్రాంగ్గా మనకి బలపడుతుందండి. అందువల్ల 3 డేస్ వరకు కూడా ఉంచేసి ఆ తర్వాత ఆ పేపర్ని తీసేసి మీరు మామూలుగా చించేసి ఏదైనా సాంబ్రాణి వేసేటప్పుడు కానీ లేదంటే ఒక చిన్న కర్పూరం వెలిగించి కానీ దాంట్లో వేసేయండి. ఎందువల్లంటే మనం అమ్మవారి మంత్రాన్ని రాస్తున్నాము, ఓం శ్రీం అనే బీజాక్షరాల్ని రాస్తున్నాం కాబట్టి ఇలా చేయొచ్చు. లేదంటే కనుక ఆ పేపర్ తీసేసి చక్కెర డబ్బాలో ఇంచి తీసేసి మీ మనీ పర్సులో అయినా సరే కూడా ఎప్పుడు కూడా అలాగే ఉంచుకోవచ్చండి. మీకు ఎంత అమౌంట్ అయితే కావాలో దాని కింద ఒక్కొక్క రోజు కూడా అలాగే ఈరోజు 5 lakhs రాసామక్క, తర్వాత రోజు తీసేసి మీరు 3 డేస్ తర్వాత తీసి పర్సులో పెట్టుకొని మీకు మనీ అవసరమైనప్పుడల్లా కూడా ఆ పేపర్ కిందే, అంటే 10 lakhs రాసి ఉంటే కనుక దాని కిందే ఇంకొక అమౌంట్ కూడా రాసి మీరు మళ్ళీ కూడా పర్సులో పెట్టుకోవచ్చండి. పర్సులో పెట్టచ్చు, లేదంటే చక్కెర డబ్బాలో అయినా సరే మీరు పెట్టచ్చు. ఒకసారి ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్, మంచి రిజల్ట్ అండి. ఒక గుడ్ న్యూస్ అండి. పంచదార డబ్బాలో ఎందుకు పెట్టమంటున్నాము అని అంటే ఒక తీయటి శుభవార్త అనేది, ఒక మంచి గుడ్ న్యూస్ అనేది వినాలి, మంచి జరగాలి అని అంటే కనుక మనం తీపితో ఎలా అయితే సెలబ్రేట్ చేసుకుంటామో అలాగే ఒక మంచి అవసరానికి తగిన డబ్బు అనేది మనకి రావాలి అని అంటే కనుక అమ్మవారి మంత్రంతో కూడిన ఒక విషయాన్ని రాసి మనం ఇలా చేస్తే మంచి రిజల్ట్ అనేది చాలామంది కనిపించిందండి. అలాగే ఈరోజు కూడా మీరు ఇలా చేసి చూడండి. ఇంకా ఈ పరిహారాన్ని ఎవరైనా చేయొచ్చండి. అంటే ఎలాంటి మతస్థులైనా చేయొచ్చు, లేదంటే కనుక మీరు ఒక పీరియడ్స్లో ఉన్నా చేయొచ్చు, నాన్ వెజ్ తిన్నా చేయొచ్చు, ఎలాంటి పట్టింపులు అనేవి లేవన్నమాట. ఇంకా హాస్టల్లో ఉండే పిల్లలకి చాలా మంచిదండి. అంటే మీరు ఒక పంచదారని ఒక చిన్న డబ్బాలో కొని పెట్టుకోండి, మీకు ఏదైనా సరే ఒక కాఫీకో టీకో దేనికైనా పనికి వస్తుంది కదా, అలాంటప్పుడు వాళ్ళకి ఇంకా చాలా బాగా పనిచేస్తుందండి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, మీ అందరికీ కూడా ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని అనుకుంటున్నా. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరూ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో వీడియో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. జై వారాహి.